పదహారు మంది ఎంపీలను గెలిపించి పంపిస్తే ఏం తెచ్చిర్రు, ఏం చేసిర్రు? తెలంగాణకు ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదు అని ఇటు షై పార్టీ వాళ్ళ మీద అటు పువ్వు పార్టీ వాళ్ళ మీద గట్టిగా గరమైతుర్రు అందరూ. నెరీ కార్ పార్టీ వాళ్ళైతే దొరికిందే ఇక సందని పొట్టు పొట్టు సాపిస్తుర్రు. తెలంగాణకు పెద్ద గాడిద గుడ్డిచ్చిర్రని ఆడిపోసుకుంటుర్రు. ఇక అన్నేమో గాని ఇక తెలంగాణ ఎంపీలకు కొంతమంది కానుకలు పంపిర్రట, మస్తు మంచిగా పనిచేసిర్రని మెచ్చుకుంటుర్రట. మరి గా కానుకలు ఏంటియో చూడుర్రి.
అడిగి అడిగి తీసుకొస్తారు, ఇయ్యకపోతే కొట్లాడతారు, మన కొరకు పార్లమెంటులో పోరాటం చేస్తారు అని ఓట్లేసి గెలిపిస్తే గిట్లనా చేస్తే కమ్సే కమ్ సెంటర్ వాళ్ళ బడ్జెట్లో పైసల మంత్రి నిర్మలమ్మ తెలంగాణ పేరు కూడా నోటెంట పలకలేదు. తెలంగాణ వాళ్ళమంటే గత నాదానైనమా, గంత కంటి కింది గానొత్తలేమా అన్నట్టు చాలా మంది ఇప్పుడు కుత కుత ఉడుకుతాండ్రు. ఎవ్వళ్ళంతకు వాళ్ళు సెంటర్ సర్కారు వాళ్ళ మీద దుబ్బెత్తిపోస్తున్నారు. అవిస్తారు ఇవిస్తారు అనుకుంటే గాడిద గుడ్డి ఇచ్చిండ్రు అన్నట్టు ఫ్లెక్సీలు కట్టిండ్రు, ఆడిపోసుకున్నారు. ఇక గట్లనే జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఎర్దండి అనే ఊర్లే ఓ కారు పార్టీ లీడర్ ఏం చేసిండంటే
మన రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ రెండు పార్టీలకు పదహారు మందికి వాళ్ళు నిరసన తెలిపేందుకు గాజులు, చీరే ఇవి వాళ్ళ పదహారు మందికి పంపిస్తున్న, పోస్టులో పంపిస్తున్నా. మీరు నెక్స్ట్ పార్లమెంటు ఎలక్షన్ల వరకు, నెక్స్ట్ పార్లమెంట్ వరకు ఈ పట్టుకొని మూతికి నల్ల బ్యాడ్జి పెట్టుకొని చీర కట్టుకొని గాజు చేసుకొని పోయి నిరసన తెలిపితే దేశవ్యాప్తంగా ఇది ఒక ఇష్యూ అనేది తెలంగాణ రాష్ట్రానికి మరి ఎందుకు ఇలా మొండి చేయి చూపిస్తున్నారు కేంద్రం అనేది మన దేశవ్యాప్తంగా అర్థమైపోతుంది.
గాదా అన్నట్టు ముచ్చట. పదహారు మందిని గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే ఒక్క మాట మాట్లాడలేదు. అందుకే ఇక చీరలు కట్టుకొని గాజులు వేసుకొని మూతికి నల్లబట్ట కట్టుకొని పోయి పదహారు మంది ఎంపీలు పార్లమెంటు కాడ నిరసన తెలపాలి అని కోరుతున్నారు. పదహారు మంది ఎంపీలకు సరిపోను పదహారు చీరలు, గాజులు, నల్ల మాస్కులు పోస్టులో పంపించిండ్రట. ఇక ఈ వీడియో ఇంటర్నెట్లో పొట్టు పొట్టు తిరుగుతాంది ఇప్పుడు. పక్క రాష్ట్రానికి అడిగిన అన్ని ఇస్తామన్నారు, రాజధానికి పదిహేను వేల కోట్లు ఇచ్చిండ్రు, మంచిదే గాని తెలంగాణ వాళ్ళు ఏం పాపం చేసిండ్రు? పద్దు లెక్కలల్లా తెలంగాణ పేరు ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తే ఉత్త కథనే అయ్యింది అని కామెంట్లు రాస్తున్నారు. పదహారు మంది ఎంపీలుండి తెలంగాణకు ఎన్ని పైసలు తీసుకొచ్చిండ్రో చెప్పాలే అన్నట్టు గట్టిగా అడుగుతున్నారు. ఓట్లేసి దండగా అయింది అనుకుంటారట ఇంగింత మంది.